తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
భూమి గుండ్రంగా తిరుగుతుందని మనందరికీ తెలుసు. అయితే భూమి గుండ్రంగా ఉండడంతో పాటు సూర్యుడి చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తాను తిరుగుతుందని కూడా తెలుసు. కానీ భూమి గుండ్రంగా తిరగడాన్ని ఎప్పుడూ ఎవరు చూసి ఉండరు. తాజాగా సోషల్ మీడియాలో భూభ్రమణానికి సంబంధించిన అద్భుతమైన ఓ వీడియో వైరల్గా మారింది. భారతీయ ఖగోళ శాస్త్రవేత్త డోర్జే అంగ్చుక్ లడఖ్లో భూమి భ్రమిస్తున్నటువంటి వీడియోను టైం ల్యాప్స్లో బంధించారు. హాన్లేలోని ఇండియన్ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీలో ఇంజనీర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న అంగ్చుక్ 24 గంటల పాటు టైం ల్యాప్స్ను ఉపయోగించి వీడియో తీశారు. ఈ మొత్తాన్ని ఒక నిమిషం వీడియోగా మార్చి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ప్రస్తుతం వైరల్గా అవుతుంది. ఇందులో భూమి ఎలా భ్రమిస్తుందో స్పష్టంగా కనిపిస్తోంది. నక్షత్రాలు నిశ్చలంగా ఉంటే భూమి పరిభ్రమిస్తూ ఉంటుందని ఈ వీడియో తీసేందుకు చాలా ఇబ్బందులు పడినట్లు అంగ్చుక్ పేర్కొన్నారు. ఒకానొక దశలో విరమించుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా కూడా చెప్పారు. భూభ్రమణం గురించి విద్యార్థులు సులభంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేలా వీడియో రూపొందించాలని తనకు వచ్చిన అభ్యర్థన మేరకు ఈ ప్రాజెక్టు చేపట్టినట్లుగా అంగ్చుక్ పేర్కొన్నారు. లడఖ్లోని విపరీతమైన శీతల పరిస్థితులు ఉండటం వల్ల వీడియో చిత్రీకరిస్తున్న 4 రాత్రులలో పలుమార్లు బ్యాటరీ వైఫల్యాలు, టైమర్ పనిచేయకపోవడం వంటి ఎదురుదెబ్బలు తగిలాయని, కానీ ఎలాగైనా వీడియో రూపొందించాలనే ఆలోచనతో ముందుకు వెళ్లానని అన్నారు. భూమి చివరి అంచును మనము ఎవరము చూడలేం. భూమికి ఒకవైపు నేల, 3 వంతుల నీరు ఉంటుందని తెలుసు. భూమి గుండ్రంగా తిరిగితే మనం ఎలా నిటారుగా నిలబడగలం, కింద పడిపోవాలి కదా అని అందరికీ అనుమానం కలిగే ఉంటుంది. దానికి గురుత్వాకర్షణ శక్తి కారణమని, అందుకే మనం పడిపోకుండా అవుతుందని నేర్చుకున్నాం. అయితే ఇప్పుడు భూమి గుండ్రంగా తిరిగే విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ అద్భుత విజువల్స్ను మీరు కూడా చూసేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.